ప్రణామాలు మాతా Parvati Devi.
నంది, ఈ లోపలికి ఎవర్నీ రానివ్వకు.
మీ ఆజ్ఞ నా శిరసావందనం మాతా. ఈ లోపలికి ఎవరినీ రానివ్వను. ప్రణామాలు. అడ్డు తప్పుకోనంది, నేను లోపలికెళ్ళాలి.
మహాదేవా, Parvati Devi లోపలికి ఎవరినీ పంపవద్దని చెప్పారు.
నన్ను కూడా ఆపుతావా నంది? Parvati Devi, నాలో సగం తప్పుకో నంది.
మీ ఆజ్ఞ ప్రభు. దేవి పార్వతి.
స్వామి, ద్వారం ముందు నందిలేడా?
నంది ఉన్నాడు దేవి.
నంది మహాదేవునికి ప్రియ భక్తుడు.
నా కోసం నా శక్తితో ఒక కుమారుని సృష్టిస్తా.
అమ్మా.